Anantapuram జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో త్రాగునీటి కార్మికుల సమ్మె నాలుగవ రోజుకు చేరుకుంది. వెంటనే వేతనాలు చెల్లించాలంటూ కళ్యాణదుర్గం శ్రీరామరెడ్డి పంప్ హౌస్ వద్ద వంటావార్పు చేస్తూ నిరసన తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వందనాలు. మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలం. నా పేరు వెంకటేష్, దురదకుంట గ్రామం. ఇక్కడ పేస్ ఫోర్ ఇక్కడ ధర్నా చేస్తున్న నాలుగు రోజులుగా జరుగుతున్నది. ఇక్కడ వంట వార్పులు అన్ని కొనసాగిస్తున్నాం. కానీ అధికారులు కావచ్చు, ఇక్కడ వచ్చిండే ఈ కాంట్రాక్టర్ కావచ్చు, అయినా ఏ పక్షంలో కానీ మాకు స్పందన రావడం లేదు. ఎందుకనగా మా పరిస్థితి, మా గోడు చాలా తీవ్రంగా కష్టంగా ఉంది సార్. మా బాధలు అర్థం చేసుకోండి. నాలుగు రోజులుగా మేము కొనసాగిస్తున్నాం ఇక్కడ, అయినా మాకు స్పందన రావడం లేదు. ఎందుకనగా మా పరిస్థితి చాలా కష్టంగా ఉంది సార్. సంసారాలు జరగడం లేదు. మా కష్టము మీరు కొనసాగించండి సార్. దయచేసి మీకు మొక్కుతున్నాం, మాకు జీతాలు వేయండి సార్. మా పెండ్లాం పిల్లలు కూడా చాలా పస్తులు ఉన్నారు సార్. మేము చేసిండే కష్టం సార్. మేము అడుగుతుండేది పిఎఫ్ కావచ్చు, ఇతర వస్తువులు ఏమైనా కావచ్చు సార్. మాకు దయచేసి మీకు మొక్కుతున్నాం సార్, మాకు వేయండి సార్ వెంటనే. ఈ రోజు నాలుగు రోజులు అయింది సార్ పంప్ హౌస్ దగ్గర కళ్యాణదుర్గం పంప్ హౌస్ ఫోర్ ఇక్కడ కొనసాగిస్తున్నాం సార్. మాకు శ్రీరామ్ రెడ్డి వాటర్ యూనియన్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ వచ్చిన కార్మికులు కావచ్చు, అంతా ఇక్కడ ఇక్కడే ఉన్నాం సార్. మాకు దయచేసి వెంటనే న్యాయం చేయాలని మీ కాంట్రాక్టర్కి, ఉద్యోగస్తులకి, ప్రభుత్వానికి దయచేసి మొక్కుతున్నాం.